హలో ఫ్రెండ్స్, Srigiri నిలయానికి స్వాగతం, సుస్వాగతం. ఇడుక్కు పిళ్లైయార్ ఆలయం అరుణాచల గిరిప్రదక్షిణ మార్గంలో kubera lingam మరియు ఈశాన్య లింగాలకు వెళ్ళే దారి మధ్యలో కనిపిస్తుంది. తమిళంలో పిళ్లైయార్ అంటే వినాయకుడు. ఒక చిన్న గోపురంతో పొట్టిగా ఉండే స్తూపంలా నిర్మించబడిన ఈ ఆలయం చాలా గమ్మత్తుగా ఉంటుంది. లోపల ఎటువంటి దేవుని విగ్రహం లేకపోయినా బయట మాత్రం నంది వేంచేసి ఉండడం ఒక విశేషంగా చెప్పవచ్చు. ఇడుక్కు పిళ్లైయార్ ఆలయానికి మోక్ష మార్గం అని కూడా పేరు ఉంది. ఈ ఆలయ మధ్య భాగంలో ఉన్న ఇరుకు మార్గం గుండా ఒక వైపుకు ఒత్తిగిల్లి నెమ్మదిగా పాకుతూ బయటకు వస్తే మనలోని అహంకారం మరియు మనల్ని ఆవహించిన అన్ని రకాల దుష్టశక్తులు వైదొలగి మనకు మున్ముందు ఒక సుసంపన్నమైన జీవితం కలుగుతుందని చెబుతారు. అలాగే జీవితంలో ఏవైనా కష్టాలు, సమస్యలు ఉంటే వాటి నుంచి సునాయాసంగా బయటపడి ఒక గట్టును పడతామని మరికొందరు భావిస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈ ఇరుకు మార్గం గుండా బయటకు వచ్చిన వారికి ఒళ్ళు నొప్పులు మరియు ఇతర శారీరక బాధల నుంచి ఉపశమనం కలుగుతుందని కూడా చెబుతారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఒకవైపున నాగదేవతలతో పాటు ఇడుక్కు పిళ్లైయార్ అంటే వినాయకుడు, అలాగే మరో పక్కన దుర్గామాత దర్శనమిస్తారు. చాలా సరదా కలిగించడమే కాకుండా ఎంతో చక్కగా జీవిత పరమార్థాన్ని కూడా బోధించే ఈ ఆలయాన్ని అరుణాచల గిరిప్రదక్షిణ మార్గంలో అందరూ ఒకసారి తప్పకుండా ఆగి చూడాల్సిందే. ఓం గం గణపతియే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.